వరంగల్లో జరిగే రాష్ట్ర స్థాయి అథ్లెటిక్ పోటీల్లో జిల్లా క్రీడాకారులు దుమ్ము దులపాలని జిల్లా ఒలింపిక్ సంఘ కార్యదర్శి బొబ్బిలి నర్సయ్య అన్నారు. అన్ని విభాగాలలో ప్రతిభ కనబర్చి పథకాల పంటను పండించాలని సూచించారు.
నగరంలోని రాజారాం స్టేడియంలో జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వరంగల్లో జరిగే రాష్ట్ర స్థాయి అథ్లెటిక్ ఈవెంట్కు ముప్పై మందిని ఎంపిక చేశారు. మే ముప్పై ఒకటి, జూన్ ఒకటిన రెండు రోజుల పాటు అథ్లెటిక్ అసోసియేషన్ అధ్యక్షులు నరల రత్నాకర్, కార్యదర్శి రాజాగౌడ్లు రాష్ట్ర స్థాయి ఎంపిక కోసం రెండు రోజులు కసరత్తు చేసి అన్ని విభాగాలలో ప్రతిభ కనబరిచే క్రీడాకారులను ఎంపిక చేశారు. ఈ అథ్లెటిక్ మీట్ జూన్ ఆరు, ఏడు తేదీలలో రెండు రోజుల పాటు వరంగల్లో జరగనుంది. ఈవెంట్లో పాల్గొనే ముప్పై మంది క్రీడాకారుల ఎంపిక ప్రక్రియ శనివారం సాయంత్రం ముగిసింది. జిల్లా ఒలింపిక్ కార్యదర్శి బొబ్బిలి నర్సయ్య క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు. మంచి ప్రతిభను కనబర్చి జిల్లాకు మంచి పేరుతో పాటు అన్ని విభాగాలలో విజేతలుగా తిరిగి రావాలని సూచించారు.
కా కంపల్సరీ మీరు తల్లిదండ్రులకు మన పైసా ముందే తెలిపారు, కంపల్సరీ ఎంకరేజ్మెంట్ చేయాలి. ప్రొద్దున రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు మీరు ప్రాక్టీస్ చేసినప్పుడే ఏదైనా క్రీడ డెవలప్ అవుతుంది. ఎందుకంటే గతంలో మాకు మేము కాంపిటీషన్ ఎయిటీ సిక్స్లో మిస్టర్ నిజామాబాద్ నేను నైన్టీన్ ఎయిటీ సిక్స్ మాకు జిల్లా స్థాయి రిపోర్టు రాకపోతుండే, పోటీలు లేకపోతుండే, రాష్ట్ర స్థాయి ఇన్ఫర్మేషన్ ఉండకపోతుండే. అయినా కూడా నైంటీ సిక్స్ వరకు జాతీయ స్థాయిలో నేను పార్టిసిపేట్ చేసిన నైంటీ సిక్స్లో. అప్పటికి కూడా ఇన్ఫర్మేషన్ మాకేం రాలేదు. కాబట్టి మిత్రులారా, ఇలాంటి శిక్షకులు ఉన్నారు. ఇప్పుడు మీకు గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి ఇన్ఫర్మేషన్ ఇస్తూ మీకు పతకాలు సాధించిన గ్రా గ్ర ఘనత కూడా మన గంగ రాజగౌడ్ గారికే దక్కుతుంది. ఎందుకంటే ఏ సంఘంలో కూడా ఇలాంటి under fourteen, under seven years కూడా కాంపిటీషన్ పెడుతుంటారు, అండర్ ఎయిట్ కాంపిటీషన్ పెట్టి వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేసి ఈ స్థాయికి తీసుకొస్తుంటే వారికి చాలా అభినందన తెలపాలి మనం అసోసియేషన్ తరఫున. రాజగౌడ్ గారు మీరు అనుకున్నట్లు వచ్చే ఈ టైం వరకు మనకు సింథటిక్ గ్రౌండ్లోనే కాంపిటీషన్ కాంపిటీషన్ పెట్టబోతున్నాం కాబట్టి thank you.